హాయ్ అండి. ఇంట్లో పూజ చేస్తే పాజిటివ్ ఫీలింగ్ అనేది చాలా బాగుంటుంది కదా! అలాగే ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈరోజు వెదర్ కూడా చాలా బాగుందండి. చల్ల చల్లగా వర్షం పడేటట్టుగా చాలా బాగా అనిపించింది. బయటకు వెళ్ళగానే పారిజాతం చెట్టు నిండా పువ్వులు కింద పడి బోల్డ్ అని పువ్వులు కనిపిస్తున్నాయి. వెదర్ చూసారా ఎంత బాగుందో! చిన్న చిన్న పక్షుల అరుపులతో ఉదయాన్నే చాలా పీస్ఫుల్గా అనిపించింది. సరే అని చెప్పి స్వామివారికి పెట్టడానికి చక్కగా పారిజాతం పువ్వులు అయితే ఏరుతున్నాను. మనం ఏదైనా కింద టవల్ వేసుకుంటే దాని మీద పడతాయండి. నేనైతే ఏం వేయలేదు, కిందే పడ్డాయని. వీటిని అన్నీ కూడా ఏరేసి కొంచెం నీళ్ళలో వేసి ఒకసారి తడిపాను. ఇలా తడిపి దేవుడికి పెట్టొచ్చా లేదా అనేది చిన్న కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, కాకపోతే కింద పడ్డాయని ఒకసారి కడిగాను అనమాట. దేవుడికి కావాల్సిన పువ్వులు, ఆకులు ఇవన్నీ కూడా కోసి తెచ్చుకున్నానండి. ఇంకా అవన్నీ దగ్గర పెట్టుకుని మాల గుచ్చు. పూజా మందిరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహానికి అలాగే ఫోటోలకు కూడా ఈ రోజు అయితే పారిజాతం పువ్వులతో మాల వేద్దాం అనుకుంటున్నాను. ఈ పారిజాతం పువ్వులు ఎప్పుడు గుచ్చినా కూడా చాలా ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా ముచ్చటగా అనిపిస్తుందండి. ఇంతకు ముందు చాలా ఎక్కువ పూలు వచ్చేవండి. అప్పుడు కృష్ణ విగ్రహానికి పెద్దగా మాల చేసి వేసేదాన్ని. ఈ తక్కువ వచ్చినప్పుడు మామూలుగా దేవుడి దగ్గర పూజ చేసుకునేదాన్ని. మళ్ళీ ఇన్ని రోజులకైతే మాల గుచ్చుతున్నాను. స్వామివారి విగ్రహం బాగుంది, ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు కదా, తీసుకోలేదండి. మా వారికి ఆయన ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారు. అది కూడా ఈ అంగ ప్రదక్షిణ టికెట్స్ బుక్ చేస్తే వాళ్ళకి దర్శనం అనేది చాలా బాగా జరిగిందంట ఫస్ట్ టైము. దానికి గుర్తుగా ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇచ్చారండి. నేను కూడా ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నాను, వాళ్ళ రూపంలో వచ్చింది కదా అని చాలా సంతోషంగా దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకుంటున్నాను అనమాట. ఎవరైనా తీసుకోవాలంటే తిరుపతిలో అమ్ముతారండి, అక్కడ కూడా తీసుకోవచ్చు.